ఇంటికి తల్లిదండ్రులతో సహా వారిద్దరిని తీసుకొని వెళ్ళారట సుధీర్. ప్రస్తుతానికి మరి ఎందుకు వెళ్ళాడో తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. వీరిద్దరు క్లోజ్గా ఉన్నప్పటి నుంచి ఒకరింటికి ఒకరు వెళ్ళడాలు రావడాలు జరుగుతూనే ఉంటాయి. ఈ నేపథ్యంలో హీరోగా ఎప్పుడైతే సుధీర్ మరి సినిమాలు తీస్తున్నాడో అప్పటి నుంచి బుల్లితెరకు చాలా చాలా దూరం అయిపోయాడని చెప్పాలి. బుల్లితెరగే కాదు, ఫ్యామిలీ కూడా చాలా దూరంలో ఉన్నారు సుధీర్. ఈ నేపథ్యంలో చాలా రోజుల తర్వాత మరి షూటింగ్ను ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించారట. సుధీర్ నువ్వు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది, ఇన్ని రోజులు అవుతుంది నిన్ను చూసి అని ఎంతో బాధపడిపోయారట. ఈ నేపథ్యంలో మరి సుధీర్ వచ్చిన సుధీర్ ఊరికే ఉంటాడా? రష్మిని కలవాలని చెప్పి కూడా సుధీర్ అదేవిధంగా సుధీర్ తల్లిదండ్రులను తీసుకుని రష్మి ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక వెళ్ళగానే సుధీర్ వాళ్ళు వచ్చారని తెలియగానే రష్మి కూడా చాలా చాలా సంతోషించిందట. అందరినీ ఇంట్లోకి ఆహ్వానించి వారి కొరకు మంచిగా ప్రిపేర్ చేసిన అన్నీ కూడా మరి తినేసి అక్కడ చాలా కబుర్లు మాట్లాడుకొని రష్మితో కొద్దిసేపు మాట్లాడి ఆ ఫ్యామిలీ అంతా కలిసి కొన్ని ఫోటోలు దిగి వాటికి సంబంధించిన సోషల్ మీడియాలో పంచుకుంటూ అదేవిధంగా తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.